అవునే tinamarmallana, మొన్నటికి మొన్న బీసీ నినాదం ఎత్తుకొని బాగానే మాట్లాడినావు కదనే సభలా, ఏమి పుసుకున్న సీఎం అవుతావా ఏంది?
అవకాశం వస్తే ప్రధానమంత్రి అయితా, ఎందుకు ఊరుకుంటా?
ఏంది నువ్వు ప్రధానమంత్రి కూడా అవుతావా?
అవకాశం వస్తే ప్రధానమంత్రి అయితా, మరి ఎందుకు ఉండకూడదు?
అన్నా ఆశకు అద్దు ఉండాలన్నా. ఇక కేసీఆర్ సారు బయటికి వస్తలేడు, జనాలనే పట్టించుకుంటలేడు అని అంటారు కదా. కాకపోతే కేసీఆర్ సార్ అయితే మళ్ళొక మలక మానవత్వాన్ని సాటుకున్నాడని చెప్పాలి నువ్వు. గదేందంటారా, ఇగో కేసీఆర్ సార్ అయితే పాపము బీఆర్ఎస్ నేత ఒకరున్నారులా, ఖమ్మం జిల్లా టౌన్ అధ్యక్షుడు. అయితే ఆయన కొన్ని రోజుల సందైతే మస్తు అస్వస్థత గురై బాధపడుతున్నాడట. గదనులా అనారోగ్యానికి గురైండట. ఇక ఆయనను పిలుచుకొని, ఎందుకంటే వాళ్ళ కార్యకర్త కాబట్టి ఇగో నువ్వు బాధపడకు అని చెప్పేసి ఆర్థిక సాయం పది లక్షల రూపాయలు ఇచ్చి ఆయనను ఆదుకున్నాడట. ఇక చూసిర్రా సారు మనసు ఎంత విశాలమైనదో చూడు రొకమల్క. అనారోగ్యంతో అయితే బాధపడుతున్న బీఆర్ఎస్ నాయకునికైతే పది లక్షల ఆర్థిక సాయం చేసి మనసునైతే చాటుకున్నాడు కేసీఆర్ సారు. ఇక కొంతకాలం నుంచి అయితే అనారోగ్యంతో బాధపడుతున్న ఖమ్మం టౌను బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు డోకుపర్తి సుబ్బారావునైతే సార్ అయితే ఆదుకున్నాడు. ఈ విషయం తెలుసుకొని ఆయననైతే నివాసానికి పిలుచుకున్నాడట కేసీఆర్ సారు. ఇక వైద్యం ఖర్చులకు వస్తాయి, ఈ పైసలు అయితే దగ్గర పెట్టుకోవా అని చెప్పంగానే ఇక ఆయననైతే తీసుకున్నాడు. చూసిర్రా కేసీఆర్ సార్ మనసు ఎంత వెన్ననో. cmrevanthreddy సార్ మాట్లాడిన మాటకైతే harishrao సార్ అయితే ఎమ్మటే కౌంటర్ ఇచ్చిందని చెప్పాలి. ఇగో అసలు ముచ్చట్లకు పోతేనైతే ఇగో మన harishrao సార్ అయితే ఆయనే కొత్త ప్రభాకర్ రెడ్డి సారు కూతురు పెళ్లికైతే అబుదాబి పోయిండు కదా, ఆయనే అబుదాబి అయితే పోయిండు. ఇగో నేను అబుదాబికి అయితే పోయినా, కొందరు కొందరు లెక్క క్రికెట్ మ్యాచ్ చూసినందుకైతే పోలే కదా. అయినా నేను అబుదాబికి పోయింది అయితే ఇరవై ఒకటో తారీఖు, ఆ ఘటన జరిగింది ఇరవై రెండో తారీఖు. ఏదన్నా ఉంటే కొంచెం మంచిగా ఆలోచించి మాట్లాడాలి అని సార్ అయితే కౌంటర్ ఇచ్చిండు. నేను అబుదాబికి అయితే వెళ్ళింది అయితే ఫిబ్రవరి ఇరవై ఒక తేదీ, అయితే ప్రమాదం జరిగిందేమో ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ. ప్రమాదం జరిగినాక రేవంత్ రెడ్డి హెలికాప్టర్ తీసుకొని ప్రమాద స్థలానికి వెళ్లకుండా ఎన్నికల ప్రచారానికి ఎందుకు పోయిండు? గట్టెట్లా పోతాడు? పోవద్దు కదా. ఇక ప్రమాద స్థలానికైతే వెళ్ళడానికైతే హెలికాప్టర్ లేదని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మొదట పోకుండా హైదరాబాద్లోనే ఉన్నాడు. ఇక ప్రతిపక్షం ఎమ్మెల్యేగా నేనైతే నిర్మాణాత్మకంగా బాధ్యతాయుతంగా వ్యవహరించి నేనైతే ప్రమాదం జరిగిన కాడికైతే పోయినా, సహాయక చర్యలకు కావలసిన సమయం ఇచ్చి తర్వాత ప్రమాద స్థలానికైతే పోయినా అని సారు సార్కైతే కౌంటర్ ఇచ్చిండుల్లా. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి cmrevanthreddy సార్ అయితే ఢిల్లీకి పోవుడైతే ఈ సార్ అయితే ముప్పై ఏడో సార్ అని చెప్పాలి. అసలు సారు మరి ఢిల్లీకి పోయి ఏం ముచ్చట్లు తీసుకొస్తున్నాడో, ఢిల్లీకి ఎందుకు పోతున్నాడో, అధిష్టానము ఊకూకనే వారం రోజుల వ్యవధి కానే కాలేదు, మళ్ళీ ఎందుకు ఢిల్లీకి పిలిచిరనే ముచ్చట్ల మీదనైతే జనాలందరికైతే ఒక అనుమానమే కావచ్చు, ఊహాగానాలే కావచ్చు, చాలా అనుకుంటున్నారంట. మరి సారు ఢిల్లీకి పోయి ఏం మతలబ్ పట్టుకొస్తాడో, మరి మంచి కబరే తెస్తాడా లేకపోతే వేరే కబరే తెస్తాడా అని వీళ్ళైతే అనుకుంటున్నారులా. cmrevanthreddy సార్ అయితే ముఖ్యమంత్రి అయినప్పటి సంది అయితే ముప్పై ఏడు సార్లనైతే ఈ రోజు తోటైతే ఢిల్లీకి పోబోతున్నాడు. అయినా సారు గిన్ని మలకల ఢిల్లీకి ఎందుకు పోతున్నాడో ఎందుకు వస్తున్నాడో అని జనాలైతే గుసగుస గుస గుసలు ఆడుతున్నారంట. ఇక పోతే పోనీ గాని తెలంగాణ రాష్ట్రానికి ఉపయోగపడే మంచి పనులే తీసుకొస్తానైతే జనాలందరము సంతోషిస్తామని వాళ్ళైతే అనుకుంటున్నారంట. ఇక మరి సారు పోయొచ్చి ఏం కబర్ పట్టుకొస్తాడో ఏమో. ఇగోనులా ఎండాకాలం అయితే సురువైంది. ఎండాకాలం సురువైంది కాబట్టి ఇక కొన్ని రోజుల కిందటైతే వరి పంటలు వేసిరు కదా, గా వరి పంటలు వేసిన వాళ్ళకైతే నీళ్ళ దగ్గర అయితే పంటలు అయితే ఎండిపోతున్నాయట. ఇక వీళ్ళందరూ వచ్చి B R S party working president K T Rama Rao సార్కి అయితే విన్నపించుకున్నారు. ఏ జిల్లాకు సంబంధించిన వాళ్ళు అనుకుంటున్నారా? కదేనుల్లా రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించిన వాళ్ళు వచ్చి అయితే సార్కు చెప్పంగానే ఇక సారు ఎమ్మటే అక్కడ ఉన్నటువంటి నీటి పారుదల శాఖ అధికారికి అయితే ఫోన్ చేసి స్వయంగా ఇగో వాళ్ళకైతే నీళ్ళు అయితే ఖచ్చితంగా ఇడిచిపెట్టాల సార్లు, మీరు ఏం చేస్తారో తెలియదు అనే ముచ్చటైతే సార్ అయితే మాట్లాడుతున్నాడు. మరి ఆ ముచ్చట మీరు కూడా వినాలి కదా నువ్వులా. ఇక రాజన్న సిరిసిల్ల జిల్లాలోనైతే పంటలు ఎండిపోతున్నాయని రంగనాయక సాగర్ నుంచి అయితే నీళ్లనైతే ఖచ్చితంగా వదిలిపెట్టాలని నీటిపారుదల శాఖ ఈఎన్సీ తోటి అయితే ఫోన్లనైతే మాట్లాడిండు B R S working president K T Rama Rao sir. ఎందుకంటే నీళ్ళు అయితే వస్తలేవట, మరి నీళ్లు రాకపోతే పంటలు ఎట్లా పండుతాయి చెప్పుర్రి, బీడు వాడిపోవు. అందుకనే సార్ అయితే పెద్ద మనసు చేసుకొని నీళ్ళైతే వదిలిపెట్టాలని వాళ్ళతోటైతే మాట్లాడిండు. ఇక చూడాలే మరి సార్ మాట్లాడినాక నీళ్ళు వస్తాయో లేవో అని. ఇగోనులా నరం లేని నాలుకే ఉన్నది కదా అని ఏది పడితే గది మాట్లాడితే ఎట్లుంటుందో ఎరికాను కదా. ఇగో ఒకప్పుడు వాళ్ళ ప్రభుత్వం ఉన్నదని చెప్పేసి గీ సారైతే బాగా బాగా మాట్లాడిండు. అందుకనే ఇప్పుడు ఏమైందో ఎరికేనా, చివరికి గతి ఇంతవరకు వచ్చింది. ఏమున్నది, నరసరావుపేట పోలీసులు అయితే తీసుకొని పోలీస్ స్టేషన్కి పోతున్నారు. ఇక గట్లనే వైద్య పరీక్షలు కూడా చేసి ఆయనకు మంచిగున్నదా చెడ్డగున్నదా అని చెప్పి ఇక తీసుకొని అయితే పోతారట ఇక పోలీసులు. ఇక చూడుర్రి మీరే. అందుకనే ఏదన్నా ముచ్చట కానీ ఏదన్నా మాట కానీ మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి. ఎందుకంటే ప్రతిసారి ప్రభుత్వం మనదే ఉంటుంది అనుకోవద్దు కదా, వేరే వాళ్ళు కూడా వస్తారు, వేరే వాళ్ళు కూడా పరిపాలిస్తారు. జర జాగ్రత్తగా ఉండాలి అందరూ. పోసానిని అయితే అదుపులోకి తీసుకున్నారంట నరసరావుపేట పోలీసులు. నటుడు పోసాని కృష్ణమురళి అందరికీ ఎరికాను కదా, గాయనైతే ఇవాళనైతే నరసరావుపేట పోలీసులు అయితే తీసుకొని పోయిర్రు. ఇక పీటీ వారెంట్ మీదనైతే అదుపులోకి తీసుకున్నట్లయితే వాళ్ళైతే వెల్లడించిర్రు. వైద్య పరీక్షలు నిర్వహించి నరసరావుపేటకైతే తరలిస్తారు అని అయితే వాళ్ళైతే మనకైతే చెప్తున్నారు.
షేర్ చేయుర్రి, లైక్ చేయుర్రి, సబ్స్క్రైబ్ చేయుర్రి. మర్చిపోకుండా గంట సింబల్ అయితే ఒత్తురుల్లా.